Clap. Gun లాగా చేయాలి. ఇట్లా క్రాస్ చేయాలి.
హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు బ్లూ మౌంటైన్స్ చూడడానికి వచ్చినాము. ఎక్కడికి వచ్చినారా?
The Blue Mountains.
Blue Mountains ఎక్కడికి వచ్చినారా?
Blue Mountains. The Blue Mountains.
ఏది స్పెషాలిటీ ఇక్కడ బ్లూ మౌంటైన్స్ అంటే? ఇంకా అంతేనా?
It's blue.
It's blue.
It's blue. It's a, it's a scenic view. But when you go close, it's not really blue anymore.
అది సంగతి.
Don't you want me?
Blue అంటే నిజంగా బ్లూ ఉంటుంది అనుకుర్రా ఇది అందరూ?
మరి ఇక నీలగిరి కొండలు అంటే కూడా గట్లనే ఉంటాయి కదా.
మరీ బ్లూ ఏమి ఉండవు.
సిడ్నీ ట్రిప్లో ఉన్నప్పుడు తీసిన వీడియో అండి ఇది. బ్లూ మౌంటైన్స్ ఇక్కడ ఫేమస్ చాలా. సిడ్నీ వచ్చిన వాళ్ళు తప్పకుండా చూస్తారు ఇక్కడికి వచ్చి అని అంటున్నారు అందరూ. మేము కూడా వెళ్ళినామండి. బ్లూ మౌంటైన్స్ నేషనల్ పార్క్ అంట, అక్కడికి వెళ్ళినాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది బయట తినేసి లంచ్కు ప్రిపేర్ చేసుకొని వెళ్ళినామండి అక్కడికి. అక్కడ ఏమేమి ఉండయో చూపిస్తా. మేమైతే కొంచెం ముందు వచ్చినాము, వెనక వాళ్ళు ఇంకో కారు లేటుగా వచ్చింది. వచ్చిన తర్వాత అందరు కార్లు పార్క్ చేసిన తర్వాత ఇంకా అవి చూడ్డానికి వెళ్తున్నాం మేము, ఆ కొండలు చూడ్డానికి.
రండి పోదాం.
అమ్మమ్మతో ఒక స్టెప్ వెయ్యు.
ఎట్లా ఎట్లా వేయాలి?
ఇట్లా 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 క్లాప్ ఇట్లా ఇట్లా గన్ లాగా చేయాలి. ఇట్లా క్రాస్ చేయాలి.
క్రాస్
క్రాస్
ఎగరడానికి రాదు మనకి.
ట్రిప్ అంతా పిల్లలందరితో చాలా సరదాగా గడిచిపోయిందండి నాకైతే.
సే హాయ్ పిల్లలు.
హలో.
అందరు
అందరూ మనమే పిల్లలం ఇక్కడ, మమ్మీ ఉంది కాబట్టి
కదా.
ఏంటండి ఎప్పుడు సముద్రము, కొండలు, గుట్టలు ఇవే చూపిస్తున్నారు అని అనుకుంటున్నారేమో. ఏం లేదండి, ఆస్ట్రేలియా అంటేనే సముద్రము, ఈ మౌంటైన్స్ ఇవే ఉంటాయండి, బీచ్లు ఇవే ఉంటవి. అయితే సిడ్నీ వచ్చినాం కదా, ఇంకా సిడ్నీలో మా నాకు చూపించినవి అయితే ఇవే వీళ్ళు, అవే చూస్తున్నాము. దీంట్లో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఒక స్టోరీ కూడా ఉందండి, అది కూడా చెప్తా. అందరూ ఇక్కడ నిలబడి చూస్తున్నారండి. మేము కూడా చూస్తుంటే ఏంది అని అనుకుంటే ఆ చిన్న కొండ చూసిండ్రా. నాకైతే అది నందినాగా కనిపించిందండి, అది ఎలుగుబంటు లాగుంది అని అంటున్నారు అందరు అక్కడైతే.
నేను చూస్తే నాకైతే నంది, నంది మెడలో మువ్వలు అట్లా ఉన్నట్టు అనిపించింది నాకు. ఆ వ్యూ పాయింట్లో అందరూ అట్లా వీడియోలు, ఫోటోలు అన్నీ తీసుకుంటున్నారండి. అక్కడ కూర్చోవడానికి బెంచీలు కూడా ఉన్నాయి అట్లా. ఇంకా చాలామంది వస్తున్నారు, పోతున్నారు. మా వాళ్ళు చూసిండ్రు అంత దూరంగా అక్కడెక్కడనో ఉన్నారు. అక్కడ దాకా వెళ్తున్నాం మేము. చాలా మంది ఫారినర్స్ కూడా ఉన్నారండి అక్కడ. ఫారినర్స్ అంటే మేమే ఫారినర్ ఫారినర్స్ కదా ఇక్కడ. అయితే అక్కడ వాళ్ళు అమెరికా వాళ్ళు ఎవరెవరో ఆ లోకల్ వాళ్ళు కావచ్చు, అందరు అట్లా వస్తున్నారండి. మేము కూడా అక్కడికి వెళ్తున్నాము. ఆస్ట్రేలియాలో వ్యూ పాయింట్స్ వచ్చేసి ఇక్కడ లుకౌట్స్ అని అంటారండి. మేము ఇట్లా కాహిల్స్ లుకౌట్ అంటే ఇక్కడికి వచ్చినాము. అక్కడి నుంచి చూస్తుంటే ఇంకా కొండలు ఇంకా చాలా దగ్గరలో కనిపిస్తున్నాయంట. అక్కడ అయితే ఇట్లా ఉంది, ఇట్లా ఇది ఎవరెవరు ఎవరైతే ఇన్వెంట్ చేసిండ్రో వాళ్ళ పేరు అదంతా అక్కడ బోర్డు మీద రాసిండ్రండి. ఇంకా అక్కడి నుంచి చూస్తే ఎక్కడెక్కడి నుంచి ఏమేం కనిపిస్తాయి అని కూడా ఆ మధ్యలో దిమ్మెలాగా ఉంది కదా, దాని మీద అన్ని రాసి పెట్టిండ్రు. చూడండి దగ్గర నుంచి కనిపిస్తున్నాయి కదా బ్లూ మౌంటైన్స్. ఈ సెంటర్ నుంచి ఏవేవి ఏ పక్కన ఉన్నాయనేటివి అన్నీ అట్లా రాసి పెట్టిండ్రండి. ఎన్నాళ్ళు అయిందో రాసి అరిగిపోయినట్టు అనిపించింది, ఆ స్టీల్ దాని మీద రాసిండ్రు కదా.
Because it's blue.
Always blue. So always blue కనిపిస్తాయి.
Yeah, చుట్టూ పైన స్కై అంతా బ్లూ ఉంది, అంత బ్లూ బ్లూ కనిపిస్తుంది.
హేజీ బ్లూ ఉంటుంది ఎప్పుడు, హేజీ బ్లూ ఉంటుంది అనమాట. ఓకే, అందుకు బ్లూ మౌంటైన్స్ అంటారు అనమాట. కాదు, క్లౌడ్స్ ఈ హైట్లో పోతున్నాయి కాబట్టి క్లౌడ్ రిఫ్లెక్ట్. సైన్స్ అయిపోతుంది ఫ్రెండ్స్, నేనేం చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనము బ్లూ మౌంటైన్స్ దగ్గర ఉన్నాము. బ్లూ మౌంటైన్స్ బ్లూ ఎందుకు ఉన్నాయి, అంత బ్లూ ఎందుకు కనబడుతుంది, మీకు కనబడుతుందో లేదో లైట్ అది తిప్పుతా ఇప్పుడు కెమెరా లైట్ ప్యాన్ చేస్తున్నా, కొంచెం ఇటు జరగండి. సో మీరు చూస్తే డిస్టెన్స్లో మొత్తం బ్లూ కనపడుతున్నాయి మౌంటైన్స్. ఎందుకు కనపడుతున్నాయి, that is the question.
తర్వాత తెలిసింది ఏంది అని అంటే ఆ లోయలో బ్లూ ఎందుకుంటవి అని అంటే యూకలిప్టస్ చెట్లు చాలా ఎక్కువ అండి ఇక్కడ. ఆ ఆకుల నుంచి ఆయిల్ అనేది ఆవిరైతే ఆ ఆవిరి సూర్యరశ్మికి అడ్డం పడి ఒక బ్లూ కలర్ ఒక్కటే రిఫ్లెక్షన్ వస్తుందంట అండి. అందుకే అవి బ్లూగా కనిపిస్తాయి అని అన్నారు. తర్వాత రెండు మూడు రోజులకేమో తెలిసింది ఆ సంగతి. రెండు మూడు రోజులు మేము ఈ బ్లూ మౌంటైన్స్ చుట్టే తిరుగుతూనే ఉన్నామండి. ఎక్కడో ఒకరు అట్లా చెప్పిండ్రు దాని గురించి. ఆ వ్యూ పాయింట్ నుంచి ఎడమ పక్కకు ఒక దారి, కుడి పక్కకు ఒక దారి ఉందండి. నేను ఎడమ పక్కకి వెళ్ళిన, మా వాళ్ళందరేమో ఆ కుడి పక్కకు ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ వాళ్ళు ఉండే వైపుకి వెళ్తున్నా. అక్కడి నుంచి చూస్తే ఎట్లా కనిపిస్తుంది, ఇక్కడ నుంచి చూస్తే ఎట్లా కనిపిస్తుంది, లుకౌట్స్ అనేది వాటినే అంటారండి. అట్లా చూడండి, వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. అక్కడికి వచ్చి చూస్తే అక్కడ ఒక విధంగా అనిపించింది, ఇక్కడ నుంచి ఒక విధంగా, అక్కడ నుంచి ఒక విధంగా, మొత్తం అవే ఈ పర్వతాల చుట్టే మేము మూడు నాలుగు రోజులు తిరిగినామండి అక్కడ Sydneyలో బ్లూ మౌంటైన్స్ అది ఇది అని అనుకుంటా తిరిగినాము. ఇంకా అక్కడ నుంచి అన్ని చూసుకొని రిటర్న్ వచ్చేసినామండి.
లంచ్ ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చినాము. ఇక్కడ భోజనాలు చేయడానికి ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయండి. చిన్నగా ఇట్లా రూముల్లాగా కట్టిండ్రు, అక్కడోటి అక్కడోటి బాగా అనిపించినాయి. చిన్న గుడిసెల్లాగా ముద్దుగా అనిపించినాయి నాకైతే. ఇంకా అక్కడ అన్నీ పెట్టుకొని ఇంకా భోజనాలు అయితే చేస్తున్నామండి. వాటరు అన్నీ తెచ్చుకున్నాము. ఒకటి ఏంటి అంటే ఇక్కడ ట్రాష్ వేయడానికి ట్రాష్ బిన్స్ అయితే అస్సలు లేకుండేనండి. మొత్తం ట్రాష్ అంతా పేపర్ ప్లేట్లు అవి తెచ్చుకున్నాం కదా, అవన్నీ కూడా ఒక పెద్ద కవర్లో పెట్టుకొని కార్లో వేసుకొని ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ట్రాష్ బిన్లో వేసినామండి. ఇంటి దగ్గర నుంచి ఆలుగడ్డ కూర, అన్నం, జీరా రైస్ తెచ్చినాము. ఇంకొక అమ్మాయి, వేరే అమ్మాయి జాయిన్ అయింది మా మూడు ఫ్యామిలీలు కాక. ఆ అమ్మాయి టమాటో రైస్ చేసుకొని వచ్చింది. ఇట్లా అన్నీ అందరం అక్కడ కూర్చొని తినేసినామండి. సిడ్నీ నుంచి బస్సులో వచ్చే వాళ్ళకు కూడా ఫెసిలిటీ చాలా బాగుందండి ఇక్కడ. ఇక్కడి వరకు బస్సులు వచ్చినాయి. బస్ స్టాప్ పక్కనే ఉన్నవి ఈ గుడిసెలు లాంటివి. మామూలుగా చాలామంది అక్కడ సొంత కార్లు వాడరంటండి, ఎక్కువ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీదనే ఆధారపడి ఉంటారంట. అట్లా బస్సులో వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో వైపు చూడ్డానికి వెళ్ళినామండి, అక్కడనే ఆ చుట్టుపక్కలనే. ఆ రోజైతే హెలికాప్టర్లు చాలా ఏవో తీసుకొని వెళ్తున్నవి. ఏమన్నా అడవులలో మంటలు వచ్చినాయేమో అని అన్నట్టు అనుకున్నారండి. ఇంకా ఇక్కడ ఇదొక లుక్అవుట్, ఇది కూడా చూసిండ్రా, ఇదేమో అన్నారు దీని పేరైతే కోవర్స్ లీఫ్ అంటండి. ఇది ఎవరైతే ఇన్వెంట్ చేసిండ్రో, ఇది చూడటానికి బాగుంటుందని ఎవరైతే కనిపెట్టిండ్రో వాళ్ళ పేర్లకు వాళ్ళ పేర్లతోటి ఈ ప్లేస్లకు పేర్లు పెట్టిండ్రండి. ఇక్కడ ఎక్కడ చూసినా పర్వతాలే చూపిస్తున్నా, నన్ను తిట్టుకోవద్దండి. నేను సిడ్నీలో ఏవైతే చూసినో అవే మీకు చూపిస్తున్నా. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారండి. అది కూడా ఇంకా అక్కడి నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి అందరు అట్లా చూస్తున్నారు ఆ పర్వతాలను. చాలా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారండి. నేను నిలబడిన ప్లేస్కి వెనుక ఆ కొండ మీద ఒక గుర్తులాగా కనిపిస్తుంది కదా, అదేమో సీహార్స్ అంట అండి. చూసిండ్రా, సీహార్స్ అని అన్నారు దీన్ని. సీహార్స్ లాగా అనిపిస్తుంది ఆ కింద అక్కడ ఆ కొండ, ఆ కొండ మీద గుర్తు. అందరూ అట్లా అన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నారు. తర్వాత అక్కడి నుంచి అక్కడెక్కడనో కొండపైన వాటర్ ఫాల్స్ బాగున్నాయి అని చెప్పి వాళ్ళందరూ వెళ్తున్నారండి. ఇంకా నేను నా వల్ల కాదు ఎక్కడానికి, రెండు మూడు రోజుల నుంచి తిరుగుతున్నా కదా, కాలు నొప్పి పుట్టి నేను నేను రానని చెప్పేసి నేను అక్కడనే ఆగిపోయినా. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయినరండి అక్కడికి. అయితే వీడియో తీసుకొని వచ్చిండ్రు నన్ను నాకు చూపెట్టడానికని మా అమ్మాయి.
మూడు కిలోమీటర్ల దూరం ఉందంట, కానీ చాలా టఫ్ ఉంది రోడ్డు అని అన్నారు. కొంత దూరం వరకు బాగానే ఉంది కానీ తర్వాత ఎక్కడం చాలా కష్టమైంది. కష్టపడి ఎక్కిండ్రంట, నువ్వు రాందే మంచి పని అయింది అని అన్నారు అందరు తిరిగి వచ్చి. కాకపోతే ఆ ప్లేస్ అయితే చాలా బాగుంది, వాటర్ ఫాల్స్ అక్కడ. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. అక్కడికి వెళ్ళి ఫోటోలు అవి తీసుకొచ్చిండ్రు కదా, చూసిన నేను.
Hello, Kandi.
Full ఎండాకాలం అండి. ఆ ఎండాకాలంలో కూడా పైనుంచి కొండలపై నుంచి నీళ్ళు అట్లా వస్తున్నవి. వీళ్ళు పా చాలా ఎత్తుకు అట్లా ఎక్కిన తర్వాత అక్కడి నుంచి అట్లా నీళ్ళు వస్తున్నాయంట. చూసి చాలా ఎంజాయ్ చేసిండ్రు వాళ్ళైతే. నువ్వు బాగా మిస్ అయినావు అని అన్నారు నన్నైతే. అమ్మో నేను రాకుంటే రాకపోతేలే, నాకు అంత దూరం నడిచే ఓపిక లేదు అని అన్న. మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చేసిండ్రండి. అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగుందో. అక్కడి నుంచి వాళ్ళు పైకి వెళ్ళిపోయిన తర్వాత నేను అక్కడనే చెట్ల కింద కొంగు ఇట్లా వేసుకొని కాసేపు అడ్డం ఒరిగినా అండి. ఇంకా వాళ్ళు వచ్చే వరకు వన్ అవర్ పైననే అయింది. పైన ఆడుకొని పిల్లలు ఇట్లా ఆడుకొని చేసుకొని మెల్లిగా కిందికి వచ్చేసిండ్రు. తర్వాత అక్కడి నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళినామండి. కటుంబ వాటర్ ఫాల్స్ అంటే ఇంకో వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దామని అక్కడి నుంచి వెళ్ళినాము. అది కూడా చూపిస్తా చూడండి. కటుంబ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినామండి. ఇంకా ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్లు పార్కు చేసి పక్కనే పెద్ద పార్క్ ఉంది. ఇంకా ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటరే ఉంది అండి అక్కడ వ్యూ పాయింట్. ఇంకా అక్కడికి వెళ్ళినాం మేము. ఇక్కడ డోమ్ లాగా ఒక చిన్న కట్టడం లాగా కట్టిండ్రు కదా, సేమ్ అట్లాంటిదే పైన అక్కడ చూసినాం కదా బ్లూ మౌంటైన్స్ వ్యూ దగ్గర, ఇక్కడ కూడా సేమ్ అట్లనే కట్టిండ్రండి. ఇక్కడ ఇంకా అంతా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ పెద్దగా ఎక్కువ దూరం ఏం లేదండి, కొన్ని కొన్ని మెట్లు అక్కడక్కడ స్లోపు అట్లా ఉండి అక్కడికి వెళ్ళినాము. అక్కడ కొండ మీద నుంచి చూస్తే కింద లోయ అసలు ఎట్లా కనిపిస్తుంది చూడండి. మన నల్లమల్ల ఫారెస్ట్లో శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి లోయలు అవి కనిపిస్తవి. అంతకంటే పెద్ద పెద్ద పర్వతాలండి, అంత పెద్ద పర్వతాలు, పెద్ద పెద్ద లోయలు ఉన్నాయి ఇట్లా ఇక్కడ చూడండి. ఇక్కడ నుంచి చూస్తుంటే అక్కడ ఒక చిన్న కొండ కనిపిస్తుంది కదా, ఇది ఆర్ఫన్ రాక్ అంట అండి. ఇది ఒక్కటి సింగిల్గా ఇట్లా ఉందని చెప్పేసి దానికి అట్లా ఆర్ఫన్ రాక్ అని పేరు పెట్టిండ్రంట. దీనికి ఎదురుగానే ఇంకో సైడ్ అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా ఆ మూడు చిన్న చిన్న కొండలు లాంటివి, అవి త్రీ సిస్టర్స్ అంట. ఈ త్రీ సిస్టర్స్ గురించి కూడా ఇంటర్నెట్లో సెర్చ్ చేసిండ్రు మా వాళ్ళు. కథలు చెప్తున్నారు, అజయ్ చెప్తాడు, ఆ కథ వినండి మీరు కూడా.
అజయ్ చెప్తాడు Three sisters story ఇప్పుడు.
Three sisters sorry మనం ఈరోజు ఇక్కడ త్రీ సిస్టర్స్ మౌంటైన్ అంటారో ఏమంటారో అక్కడికి వచ్చినాము. అక్కడ త్రీ మౌంటైన్ కోన్స్ కనపడుతున్నాయి, వాటిని త్రీ సిస్టర్స్ అని ఇక్కడ పాపులర్ గా పిలుస్తారు. ఆ త్రీ సిస్టర్ నేమ్స్ వచ్చి గున్నేడు, కరెక్టేనా? గున్నేడు,
గున్నేడు,
Minha Meeni
మీ మీ మీహిని మీహిని అండ్ విమల. మన ఇండియన్ పేరులానే ఉంది విమల, మరి అది ఎట్లా వచ్చిందో తెలియదు నాకు.
మీ చుట్టాలేమో.
చుట్టాలే ఉంటారు, కరెక్ట్ కరెక్ట్, చుట్టాలే ఉంటారు. సో వాళ్ళు అది చ- చదవలే నేను ఆ story ఏందో.
they fell in love with three other brothers of a different tribe అనమాట.
ఓకే,
సో బట్ అది డిఫరెంట్ ట్రైబ్ కాబట్టి they don't want get them to be married with them. So అది అవాయిడ్ చేయడం కోసము I mean like one of the what you call the priest or the head of the tribe, he cast a spell on those three sisters and then he turned them into rocks actually. But then in the war he died, so there was no one to turn them back to the human form అనమాట.
అది
So that's what's the story behind this three sisters.
మళ్ళీ తెలుగులో చెప్పాలా?
చెప్పు.
తెలుగు ట్రాన్స్లేషన్.
తెలుగులో చెప్పాలా?
తెలుగు ట్రాన్స్లేషన్.
సో ఈ ముగ్గురు సిస్టర్స్ ఇప్పుడే పేర్లు చెప్పినా కదా, గున్నేడు, మీహిని అండ్ విమల. వీళ్ళు ముగ్గురు సిస్టర్స్. వీళ్ళు ఒక ట్రైబ్ సిస్టర్స్, వేరే ట్రైబ్ ముగ్గురు అబ్బాయిల్ని ప్రేమించారు ప్రేమించారు అండర్లైన్. బట్ ఆ ట్రైబ్స్ ఒకరికొకరు పడదు కాబట్టి ఈ ట్రైబల్ హెడ్, ఈ అమ్మాయిలు ఉన్న ట్రైబల్ హెడ్ వాళ్ళని శపించాడు. ఆ శాపం శాపంతో వాళ్ళు ముగ్గురు అట్లా రాళ్ళు అయిపోయారు, కొండలు అయిపోయారు వాళ్ళు.
రాళ్ళు అయిపోయిర్రు, కొండలు అయిపోయిర్రు.
బట్ తర్వాత ఆయన చనిపోయాడు. చనిపోయి వాళ్ళని మళ్ళీ మనుషులు చేయలేక అలా అలాగే ఉండిపోయారు. సో అక్కడే ఉన్నారు. హిడింబి, హాయ్ హిడింబి, హాయ్ మీ
హాయ్ విమల,
విమల.
మీ విమల ఎవరమ్మా విమల, ప్లీజ్ ఇండియాలో కూడా ఉన్నారు మీ సిస్టర్స్.
విమల
సో అది story. Three Sisters is very popular place. ఇక్కడ చాలా మంది చాలా రెగ్యులర్గా విజిట్ చేస్తుంటారు ఈ ప్లేస్. ఇది బ్లూ మౌంటైన్స్లో ఉంది. వన్స్ అగైన్ బ్లూ మౌంటైన్స్. ఈరోజు మార్నింగ్ నుంచి బ్లూ మౌంటైన్స్లో ఉన్నాం మేము.
ఆన్ చేస్తారు నాకేం
మార్నింగ్ మనం క్లిఫ్ క్లిఫ్ పార్కా ఏంది
Clifton Garden.
కాదు, ఈరోజు మార్నింగ్ పోయింది క్లిఫ్ హిల్. యా, తర్వాత Bride Wheel look water falls, అది బాగుండే, చాలా బాగుండే water falls.
బ్రైడ్
You will see in the video. Water అది పెద్ద వ్యాలీ ఉండి there was a huge mountain end ఉండడం వల్ల air is flowing up. So water fall వాటర్ని పైకి మిస్ట్ లాగా క్రియేట్ చేస్తుంది, వర్షం లాగా. Very beautiful, very beautiful place. So అది చాలా మంచి ప్లేస్. అగైన్ కరెంట్లీ మనం ఉన్నది కుటుంబ వాటర్ ఫాల్స్. సో మీరు చూడొచ్చు, కటుంబ,
కటుంబ.
కుటుంబ కాదు బాబు, కటుంబ
కుటుంబ కాదు, ఎవరు ఉన్నారా ఇక్కడ?
కటుంబ.
కటుంబ
అత్తమ్మా కుటుంబ కాదు, కటుంబ అత్తమ్మా.
కటుంబ.
ఆ కటుంబ నేను అన్నానా ఆమె?
కటుంబ.
డ్రోన్ కూడా ఎగురుతుంది ఇక్కడనే, ఇక్కడ ఇక్కడనే ఉంది. ఓకే, మన వాటర్ ఫాల్స్కి వచ్చేయండి. ఇంకా
ఈ లోయకు చూసిండ్రా, అక్కడ లోయలో చిన్న వాటర్ ఫాల్స్ ఉందండి. లాస్ట్ ఇయర్ మా అమ్మాయి వాళ్ళు వచ్చినప్పుడైతే చాలా పెద్దగా ఉన్నదంట ఇదే వాటర్ ఫాల్స్. పైన స్కై కార్ పోతుంది కదా రోప్ వే మీద, రేపు కూడా ఇటే వస్తున్నామండి. దాంట్లో టికెట్స్ బుక్ చేసిండ్రు మా వాళ్ళు. రేపు కూడా ఇక్కడనే వస్తాం. ఆ ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇవాళకి ఇంకా చూసే ప్లేసులన్నీ అయిపోయినాయండి. ఇంకా అక్కడి నుంచి మేము మళ్ళీ రిటర్న్ అయినాము. రిటర్న్ అయ్యి అక్కడ కార్లు పార్క్ చేసిన దగ్గర పార్క్ ఉంది కదా, ఆ పార్క్లో చాలాసేపు ఆడుకున్నామండి పిల్లలు మేము అందరం ఇట్లా. ఇవే కాక్టూస్ అండి. ఆ రోజు నేను కాక్టూస్ వీడియో చిన్న షార్ట్ పెట్టిన కదా, ఇవే అండి. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.